చేనేత మీరు అరిస్తే వినండి, మీరు అరిస్తే, మీరు అరుపులు అరిచినా అది నాకు అవమానం, సంతోషం కాదు. మీరు వినాలి మాట. అరుపులకి కేకలకి ఉత్సాహానికి అదొక సమయం ఉంటుంది. కానీ మన ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే అరుస్తామా? ఏడుపు వినండి, బాధలతో ఉన్నప్పుడు బాధలు వినటం అనేది సంస్కారం. కొంచెం ఓపిక, సహనం. చేనేత Dharmavaram, మీరు వెయిట్ చేయండి, దయచేసి వెయిట్ చేయండి.
ఆహా, అట్లాగా సార్ అడిగినాడు పవర్ లూమ్స్ అంటే ఏమని అడిగినాడు.
ఇక్కడికి వచ్చిన Dharmavaram చేనేత కళాకారులకి, నాకెప్పుడు చేనేత కార్మికుడు అంటాం నాకు ఇష్టం ఉండదు.
సారీ సారీ ఎత్తింది.
చేనేత కళాకారుడు అంటాం, అదొక కళ. ఒక చీరని నెయ్యటం చాలా అరుదైన కళ. అదే మనకి విదేశాల్లో చేనేత అంతరించిపోతున్న కళ. వినిపించట్లేదా? ఆ స్పీకర్స్ ట్రై ఫస్ట్ మీరు అరుపులు కేకలు తగ్గిస్తే మాటలు వినిపిస్తాయి. మీ ముందు వచ్చినప్పటి నుంచి మీరు అరుపులు కేకలు తప్పితే మాట వినటానికి ఎవరు రెడీగా ఉన్నారు? ఆగా, సరే సరే సరే, ఆగండి ఆగండి. మీరు శాంతించాలి. శాంతం శాంతం. ఓకే.